హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడున్నటువంటి ఇవి చూస్తుంటే ఇవి బల్లులా లేక వీటిని ఏమో అంటారు కదా ఫ్రెండ్స్. మా సైడ్ అయితే వీటిని తొండలు అంటారు, తొండలు అంటారు, తొండాకులు అంటారు, అలానే అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏందో ఒక బండ్లోకి వేశారు. ఇది చూడంగానే భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. మరి దీన్ని ఇది తింటారో ఏం చేస్తారో చూద్దాం. మరి ఇందులో ఏదో ఎగ్ కొట్టేశారు, ఒక 4 ఎగ్స్ ఏమో వేశారు ఫ్రెండ్స్. ఇవేదో పాకుతున్నారు పైకి. అబ్బో, ఇవి తొండలో ఫ్రెండ్స్, చాలా కళ్ళల్లో ముళ్ళ చెట్లలో ఎక్కువ ఉంటాయి ఇవి. తర్వాత ఏదో అల్లం ఇలా తరుగుతున్నాడు సన్నగా బాగా. మిరపకాయలు కూడా బాగా ఎండు మిరపకాయలు, అల్లము, తెల్లగడ్డ, మరి ఇవి కొత్తిమీర అనుకుంటా ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా బాగానే తరుగుతున్నారు. ఇవి వెల్లుల్లిపాయలు కూడా తరిగాడు బాగా. ఎర్రగడ్డ కూడా మంచిగా ఎర్రగడ్డలు కూడా తరిగి ఒక బాణలిలో నూనె వేసుకున్నాడు. కొంపతీసి అవి ఇందులో వేసి ఫ్రై చేస్తాడో ఏమో ఫ్రెండ్స్. నేనైతే నా జీవితంలో మొట్టమొదటిసారిగా చూస్తున్నా ఈ రెసిపీని. సో ఇందులో ఏదో ఉప్పు వేసాడు, ఆ తరిగినవన్నీ ఇందులోకి వేసాడు. ఏదో మగ్గాలనుకుంటా కొద్దిగా ఏదో ఆలోచిస్తున్నాడు ఏమిద్దామని. ఏదో ఎర్రగా పోసాడబ్బా, నాకు తెలిసి ఇది టమాటో సాసే అనుకుంటాను ఫ్రెండ్స్. టమాటో సాస్ వేసాడు. మళ్ళీ ఏందో జుమ్మాడు పైనుంచి, అది వెనిగర్ అనుకుంటా. మరి ఇది కోకోనట్ మిల్క్ అనుకుంటాను ఫ్రెండ్స్ నాకు తెలిసినంత వరకు. నేనైతే ఇలాంటి రెసిపీ ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు నా కామెంట్ బాక్స్లో ఫస్ట్ టైం చూడడం అంటూ కామెంట్ పెట్టండి. ఇంకా ఆ తొండల్లోకి మంచిగా తొండల్లోకి వేసేసాడు. వేసి బాగా కలిపెడుతున్నాడు బాగా, ఎందుకంటే మనం బాగా మ్యారినేట్ చేసినట్లుగా చేస్తున్నారు. అబ్బా, కన్న కష్మాలం కిన్ని కిష్మాలం లాగుంది చూస్తుంటున్నా ఫ్రెండ్స్. నాకైతే కిక్కిరిచిపోతూ ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మీ వ్యూవర్స్ కోసం అని చెప్పి నేను పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. సో వీటినంతా ఒక సన్నటి కమ్మీకి కుచ్చుతున్నాడు వరుసగా. అది ఎంత చాకచక్యంగా కూర్చుతున్నాడు మనకు. ఈ విధంగా మంచిగా కుచ్చి కుచ్చి ఒక హారంలాగా చేస్తున్నాడు. కొంపతీసి హారాన్ని ఎండబెడతాడో లేక అలానే తినేస్తారో తెలియదు ఫ్రెండ్స్ మనకైతే. సో ఈ విధంగా బాగా మ్యారినేట్ చేసి, ఓహో పైన ఒక వరుస, ఈ విధంగా కింద ఒక వరుస, రెండు వరుసలు చేస్తున్నాడు. ఓహో, ఏం చక్కగా రెడీ అయిపోయాయి, ఏదో తొండ నెక్లెస్ లాగా.
దీన్ని తీసుకెళ్ళి కింద నిప్పుల సెగలో పెట్టాడు ఫ్రెండ్స్, గ్రిల్ పైన. అంటే దీన్ని గ్రిల్ చేస్తున్నాడు అనుకుంటా. ఓహో, ఇలా మంచిగా గ్రిల్ అయిపోయాయి. ఏదో దానిపైన కొంచెం ఉప్పు కారాలు కలిసి ఉండేటువంటి లిక్విడ్ ఏదన్నా ఉంటే కొంచెం స్పైసీగా ఉండే దానికోసం బ్రష్ ఎత్తి మరీ పూస్తున్నాడు. మనమైతే ఇలాంటి బ్రష్లు పెయింట్కి ఉపయోగిస్తాం, ఇళ్ళల్లో పెయింట్ కొట్టుకోవడానికి. వాళ్ళు ఇలాంటి బ్రష్లు వంటలకు కూడా ఉపయోగించేస్తున్నారు ఫ్రెండ్స్. సో మనం కదా కబాబులు కాల్చినప్పుడు ఏ విధంగా పొగ వస్తూ ఉందో అదేవిధంగా వస్తూ ఉంది. నాకు తెలిసి మోస్ట్లీ అయిపోయినాయి అనుకుంటా ఫ్రెండ్స్. తీసాడు, ఒక అరిటాకులో వేసాడు. వేసి ఏదో ఓహో బాగా ప్రెస్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అంటే అవి బయటకు తీయడానికి అనుకుంటాను. ఎప్పుడో కమ్మి తీసేశాడు. కమ్మి తీసేసి మంచిగా నరుపుతున్నాడు వాటిని. నరిపి నరిపి ఏం చేస్తాడో చూద్దాం ఫ్రెండ్స్. అబ్బబ్బో, ఆహాహా, అయ్యా పట్టుకొని వాయించేస్తున్నాడు ఫ్రెండ్స్ ఫుల్. మనం కదా ఈ వాటిని ఏమంటాం కదా మనం, ఒడియాలు బుర్రలు తిన్నట్లు, బుర్రలు తిన్నట్లుగా బాగా ఎంజాయ్ చేస్తూ బాగా తింటున్నాడు ఫ్రెండ్స్. ఇంకైతే మంచిగా టేస్ట్ కనిపించాయేమో. నేనైతే లైఫ్లో కనీసం తోకన్నా వదలరా బాబు, ఆ తోకను కూడా తినేస్తున్నాడు. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇటువంటి రెసిపీ చేయడం మరియు తినడం. మీరు చూసి ఉంటే దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.